Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును, సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన నాలుగవ వచనము. మనకొక నది కలదు, అది మనలను సంతోషపెట్టుచున్నది. అది పరలోకము నుండి మనలోనికి ప్రవహించుచున్నది, మనలను ఆనందభరితులుగా చేయుచున్నది. లోకానుసారమైన నదులకు ఈ నదికి మధ్య ఎంతో వ్యత్యాసము గలదు. మన దేశమందు కొన్ని నదులు మనలను సంతోషపెట్టుచున్నవి కాక దుఃఖపెట్టుచున్నట్లుగా ఉన్నవి. అయితే పరిశుద్ధాత్మ నదిని చూడుడి, ఆ నది మనలను సంతోషింపచేయుచున్నది, అంతేకాదు ఆనందింపచేయుచున్నది. ఆనంద ప్రవాహములోని నీళ్లు ప్రభు మనకు త్రాగించుచున్నాడు. ఆయన యొద్ద జీవపు ఊటగలదు. ఆయన వెలుగు పొందే మనము వెలుగుచున్నాము. మనము శ్రమలను సంతోషముగా సహించు కృప, కన్నీటి లోయను దాటువెళ్ళు శక్తి ఈ పరలోక నది బట్టియే మనకు లభించుచున్నది. అందువలన పరిశుద్ధులు శ్రమల మధ్య ప్రభువుని స్తుతించిరి. పౌలు సీల అనువారు చెరసాలలో బంధింపబడి ఉండినను పాటలు పాడి ప్రభుని ఆరాధించిరి. ఎందుకనగా ఆనంద నది వారిలో ప్రవహించుచున్నది. కావున మన శ్రమలో మనము దుఃఖపడనవసరము లేదు. ఎందుకనగా ఆ సంతోషింపచేసే నది మనలో కూడా ప్రవహించుచున్నది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.